దేవుని బిడ్డ, దేవునిలో నువ్వు ఎంతగా నలగొట్టబడతావో అంతగా ప్రకాశిస్తావు. దీపవృక్షం మీద పోసే ఒలివల నూనె గానుగలో దంచి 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 తీసుకొస్తారు. అది ఎంతగా దంచబడితే అది అంతగా ప్రకాశిస్తుంది, అంతగా వెలుగుతుంది. నువ్వు ఎంత నలగొట్టబడితే అంతగా వెలుగుతావు. బంగారాన్ని తీసుకెళ్లి అగ్నిలో వేస్తే అది కాలే కొలది ప్రకాశిస్తుంది, కానీ కాలి బూడిదవదు. అదే గడ్డిని తీసుకుని అగ్నిలో వేసినావు అనుకోండి, అది కాలి బూడిదవుతుంది. ఎందుకు దేవుడు మనల్ని అగ్నిలో కాలుస్తున్నాడో తెలుసా? ఇప్పుడున్న దానికంటే మరింతగా మనం ప్రకాశించాలన్న ఉద్దేశంతోనే ఆయన మనల్ని అగ్నిలో కాలుస్తూ ఉన్నాడు. ఆయన అగ్ని మనల్ని శుద్ధీకరించి పవిత్రులుగా మారుస్తుంది. కంసాలివాడు బంగారాన్ని ఎందుకు అగ్నిలో వేస్తాడు? తాను అనుకున్న రూపాన్ని దానికి ఇవ్వటానికే కదా. కుమ్మరివాడు కుండను తయారు చేసేటప్పుడు జిగట మన్నుని ఇష్టం వచ్చినట్టు నలగొడతాడు. ఎందుకు నలగొడతాడు? తాను మనసులో అనుకున్న రూపం దానికి ఇవ్వాలన్న ఉద్దేశంతోనే కదా జిగట మన్నుని కుమ్మరివాడు ఇష్టం వచ్చినట్లు నలగొట్టేది. దేవుడు తన సారూప్యంలోనికి మనల్ని మార్చటానికే ఆయన నలగొడుతున్నాడు అన్న సంగతిని మీరు మరవద్దు. మనం దేవునిలో ఎంత నలిగిపోతామో అంత పరిమళ సువాసనగా ఈ లోకానికి మారిపోతాం. నలిగే కొద్దీ మనం వెలుగుతాం. ఏ ఉద్దేశం లేకుండానే దేవుడు నిన్ను శ్రమల కొలిమిలో కాల్చట్లేదు. ఏ ఉద్దేశం లేకుండానే ఆయన నిన్ను నలగొట్టట్లేదు. నీ పట్ల ఆయనకి గొప్ప ఉద్దేశములున్నాయి. రానున్న రోజుల్లో గొప్పగా నిన్ను వాడుకోవాలన్న ఉద్దేశంతోనే ఆయన నిన్ను నలగొడుతున్నాడు. నీ పట్ల ఆయన కలిగి ఉన్న తలంపులు చాలా గొప్పవే. నీ ఎడల ఆయన కలిగి ఉన్న దర్శనం గొప్పదని మీరు గుర్తించండి.